అమ్మవారికి గాజులు అంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ అమ్మవారి మహిమ అనంత అమోఘ. అమ్మవారికి గాజులు సమర్పించడం అనే ఆచారం ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం సుల్తానా పరిపాలన కాలంలో కొంతకాలం దుర్గమ్మ దేవాలయంలో పూజలు ఏమీ జరగకుండా నిలిచిపోయాయి. పండితులంతా ఒకచోట చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని, అర్చన చేయాలని వీలు కాదని నిర్ణయించుకొని ఆ విషయం గురించి పెద్దకల్లేపల్లి గ్రామంలో ఉన్న శ్రీ విద్యా పూర్వాధ్యక్షుల శ్రీ ఉమాపతి శాస్త్రవేత్త చలపతి అనే శాస్త్రవేత్త పండితుని విచారించగా, మహామంత్ర శాస్త్రవేత్త అయిన ఆ పండితుడు బ్రాహ్మణుడు దుర్గాదేవి స్వయంభూ వెలిసిన తల్లి, తిరిగి పునఃప్రతిష్ఠ చేయ అవసరం లేదు, మంత్రపూర్వకంగా మహా సంప్రోక్షణ చేస్తే సరిపోతుంది అని చెప్పాడు. వారు స్వయంగా ఆలయానికి వచ్చి ఆ దుర్గాదేవికి సంప్రోక్షణ చేసి కార్యక్రమాలు చేసి కొంతకాలం సకుటుంబంగా ఆలయంలో ఉంటూ అమ్మవారికి ఉపాసన సేవలు చేసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు ఆశ్చర్యపడే సంఘటన జరిగింది. వారింట్లో ఉన్న నలుగురు ఆడపిల్లలు గాజులు అమ్మేవారిని పిలిచి వాళ్ళ చేతికి గాజులు తొడిగించుకున్నారు. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించింది. చివరికి గాజులు అమ్మే అబ్బాయి మొత్తం ఐదు గాజులు తొడిగాను, గాజులుగా డబ్బులు ఇమ్మని అడిగాడు. అదేంటి, మా ఇంట్లో ఉన్నది నలుగురు అమ్మాయిలు అని మేము నలుగురు గాజులే తొడగమని కదా అని చెప్పామన్నారు. ఐదో అమ్మాయికి కూడా గాజులు తొడిగామని ప్రశ్నించాడు. లేదు, నేను ఐదుగురు గాజులు తొడిగానని. ఆ అమ్మాయి ఎక్కడో మీ ఇంట్లో దాక్కుంది చూడమనగా వెళ్ళి చూస్తుంటే చివరికి ఆలయంలోకి వెళ్ళి చూడగా వారి వారికి అమ్మవారి చేతికి గాజులు కనిపించాయి. ఆశ్చర్యం, అద్భుతం. ఈ అదృష్టాన్ని చూసి వారంతా ఆనందించి వెంటనే ఈ విషయాన్ని అందరికీ తెలియజేశారు. అప్పటి నుంచి అమ్మవారికి గాజులు సమర్పించడం ఆచారంగా వచ్చింది. ఈ గాజులను సమర్పించి ఆనాటి నుంచి ఈనాటి వరకు కొనసాగుతూనే ఉంది. విజయవాడ కనకదుర్గమ్మ వారు మొట్టమొదటిసారి.
మొట్టమొదటిసారిగా గాజులు అలంకారం చేయడం జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. దుమ్ దుర్గా.